క్రిస్మస్ న్యూ ఇయర్ అప్పటికప్పుడు అయిపోయే స్పెషల్ biscuits. అప్పటికప్పుడు అయిపోవడమే కాదు, హెల్దీ కూడా. ఎందుకంటే ఇందులో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అటువంటివి. ఈవెన్ పిల్లలకు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా చాలా హెల్దీ. మరి లేట్ చేయకుండా let's get into the video. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to R K's Khichdi. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నా, అందులో ఒక కప్పు వరకు నేను ఏదైతే బెల్లంని యాడ్ చేస్తున్నా, బెల్లం పొడి తీసుకుంటున్నా నేను. దాంతోపాటే సేమ్ అదే కప్తో సగం కప్పు వరకు పాలను యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా మనం డైల్యూట్ చేసుకోవాలి బెల్లాన్ని. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. చిన్న మిక్సీ జార్ ప్రిఫర్ చేయండి. అందులో సగం కప్పు వరకు నేను ఏదైతే రవ్వ ఉంటుందో బొంబాయి రవ్వ అది యాడ్ చేస్తున్నా. దాంతోపాటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నేనైతే కాజు బాదం తీసుకున్నాను. సో పూల్ మఖానా చాలా మంచిది చలికాలంలో, అందుకోసం పిల్లల కోసం ఎస్పెషల్లీ మైండ్లో పెట్టుకొని పూల్ మఖానా కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా మనం పొడి అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇంకొక బౌల్ అనేది ప్రిఫర్ చేయండి. అందులో ఏదైనా కప్పు మీరు యూజ్ చేసుకోవచ్చు మెజర్మెంట్ కోసం. నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆ biscuits ఇంకొంచెం స్మూత్ రావడానికి నేను మంచిగా జల్లెడ అనేది పట్టుకుంటున్నాను. పట్టిన తర్వాత చిటికెడు ఉప్పుని కూడా వేసుకొని, ఇంతకుముందు మనం డ్రై ఫ్రూట్స్తో పాటు రవ్వ మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతో పాటుగా నాలుగు టేబుల్ స్పూన్లు, స్పూన్స్ కాదు, నాలుగు టేబుల్ స్పూన్ల ఏదైతే నెయ్యి ఉంటుందో అది వేడిది ఇందులో యాడ్ చేస్తున్నాను. లేదైతే ఆయిల్ కూడా మీరు ప్రిఫర్ చేస్తూ. అంతకంటే ముందు బాగా మనం కలుపుకోవాలి. సో that ingredients అన్నీ కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు నెయ్యి లేదా నూనెని కూడా వేసుకొని ఇంకొకసారి మనం బాగా ఒత్తుకుంటూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం పాలు ఏదైతే మనం డైల్యూట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామో అది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకా మనకి ఎక్స్ట్రా పాలు అవసరం లేదు, ఈవెన్ వాటర్ కూడా అవసరం లేకుండా ఈ పాలు బెల్లంతోనే మనకి కంప్లీట్గా ఈ విధంగా పిండి అయితే రెడీపోతుంది. ఇప్పుడు దాన్ని కొంచెం సేపు మనం రెస్ట్ అనేది ఇద్దాము. రెస్ట్ ఇచ్చిన తర్వాత చూడొచ్చు పిండి అనేది ఈ విధంగా ఉంది. జస్ట్ పది నుంచి పదిహేను నిమిషాలు సరిపోతుంది. Even five to ten minutes కూడా ఎనఫ్ అనమాట. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత పిండి అనేది చూడొచ్చు ఈ విధంగా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లేదా మీడియం సైజ్ బాల్స్ అనేది మనం డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ రోల్ చేసేది ఉంటుంది కదా, దానిపైన పెట్టుకుని మనం మంచిగా రోల్ అయితే చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత మీ ఇష్టం, మీకు నచ్చిన షేప్స్ లాగా మనం చిన్న చిన్న రౌండ్గా డివైడ్ చేసుకోవచ్చు. థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా. ఇప్పుడు పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉండడానికి నేను మధ్య మధ్యలో ఇట్లా మ్యారీ biscuits లాగా ఉంటుంది చూడండి డిజైన్, ఆ విధంగా మనం చేసుకోవచ్చు. లేకపోతే ప్లెయిన్గా అట్లానే వదిలేయచ్చు. ఆ విధంగా చేస్తే కొంచెం పిల్లలకి కొంచెం చూడడానికి ఏదో కొత్తలాగా రొటీన్గా కాకుండా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత టూ సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా మనం వేయించుకొని సర్వ్ చేసుకున్నట్టయితే హెల్దీ అండ్ టేస్టీ చాలా బాగుండే Christmas new year special biscuits ready అయిపోతాయి.